ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మూల్ ద్వారకా పోర్బందర్లో ఉన్న సుధామా మందిర్, కీర్తి మందిర్ చూసుకుని లంచ్ చేసి ఒంటి గంటన్నరకి somanath టెంపుల్లో ఉన్న జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాం. ఈ వెళ్ళే దారి మొత్తం సముద్రమే. ఆ బీచ్ చూస్తుంటే చాలా బాగుంది, కానీ దారి పొడవునా చేపల వాసన ఎక్కువగా వస్తుంది. somanath టెంపుల్కి వెళ్ళే ముందు ముందుగా దగ్గరలో ఉన్న బాల్కా తీర్థ్ మందిర్ చూడడానికి వెళ్తున్నాము. అంటే somanath మందిర్ నైట్ టైం అయితే చాలా బాగుంటుంది టెంపుల్ చూడడానికి అని చెప్పి ముందు బాల్కా తీర్థ్ అయితే వెళ్తున్నాము. పోర్బందర్ నుంచి somanath టెంపుల్ నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ శ్రీకృష్ణుడు నిర్యాణం చెందిన ప్రదేశం. శ్రీకృష్ణుడు కూడా నిర్యాణం చెందడమా అని ఆశ్చర్యంగా ఉందా? ఆయన భగవంతుడే అయినప్పటికీ కృష్ణావతారంలో మానవ జన్మ ఎత్తారు కాబట్టి మానవునికి ఉండే కష్టాలు నష్టాలు అన్నీ అనుభవించారు. శ్రీకృష్ణుడు ఎలా నిర్యాణం చెందారో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ ఆయన స్థల పురాణం ఉంది. శ్రీకృష్ణుని సారథ్యంలో పాండవులు కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులపై యుద్ధం చేసి విజయం సాధించారు. విజయం అనంతరం ధర్మరాజుకి హస్తినాపురంలో పట్టాభిషేకం అంగరంగ వైభవంగా జరిపారు. తమ వెన్నంటే ఉండి యుద్ధంలో గెలిపించిన శ్రీకృష్ణుణ్ణి పాండవులు అతిథిగా ఆహ్వానించారు. గాంధారి కొడుకులే కౌరవులు. కొడుకుల్ని పోగొట్టుకున్న గాంధారి దుఃఖం తట్టుకోలేక శ్రీకృష్ణుడు ఆపగలిగే శక్తి ఉన్నా కురువంశ వినాశనాన్ని కోరుకున్న శ్రీకృష్ణునిపై కోపంతో ఏ విధంగా అయితే తన వంద మంది కొడుకుల్ని పోగొట్టుకుని కడుపు కోతతో దుఃఖ సాగరంలో మునిగిపోయిందో అదే విధంగా శ్రీకృష్ణుడు ఏలుతున్న ద్వారకా నగరం కూడా సముద్ర గర్భంలో మునిగిపోతుంది అని గాంధారి శపించింది. గాంధారి పతివ్రత కావడం వలన ఆ శాపం అనుభవించాల్సిందే అని శ్రీకృష్ణ పరమాత్మకి అర్థమైంది. కురుక్షేత్ర యుద్ధం జరిగిన ముప్పై ఆరు ఏళ్ల తర్వాత శ్రీకృష్ణుడికి తను అవతారం చాలించాల్సిన సమయం ఆసన్నమైందని అర్థం అయింది. తాను నిర్మించిన ద్వారకా నగరం తన కళ్ళ ముందే మునిగిపోవడం చూడలేక ద్వారకా నుంచి కొన్ని కిలోమీటర్ల దూరం వచ్చి ఈ ప్లేస్లోనే తపస్సు చేసుకున్నారంట. ఒకరోజు కృష్ణుడు కాళ్ళు చాపి వేణువు మ్రోగిస్తూ విశ్రాంతి తీసుకుంటున్న టైంలో దూరం నుంచి ఒక బోయవాడు మెరుస్తున్న కదులుతున్న శ్రీకృష్ణుడి కాలిని చూసి అది మృగమై ఉంటుందని భావించి కాలి వేలికి బాణం గురిపెట్టి వేశాడు. అది నేరుగా వచ్చి శ్రీకృష్ణుడి కాలి బొటన వేలికి గుచ్చుకుంది. ఆ బోయవాడు ఎవరో కాదు, ముందు అవతారం అయిన రాముల వారు చెట్టు చాటు నుంచి బాణం వదిలిన వాలి. కాలి బొటన వేలుకు గుచ్చుకుంటేనే నిర్యాణం చెందుతారా అనుకోవచ్చు. దానికి కూడా ఒక స్టోరీ ఉంది. ఒకసారి దుర్వాస మహర్షిని విందుకు పిలిచినప్పుడు మహర్షి కోరిక మేరకు ఒంటి నిండా పాయసం పూశారు శ్రీకృష్ణ పరమాత్మ. ఒళ్ళంతా పాయసం పూశారు కానీ అరికాలికి రాయలేదు. దానితో దుర్వాసముని నీ ప్రాణం నీ అరికాలిలో ఉంటుందని అన్నారు. బాణం తగిలిన ప్రదేశం నుంచి కొంత దూరం ప్రయాణించి తన శరీరాన్ని విడిచారు. ఆ ప్రదేశం తర్వాత చూపిస్తాను.
తను బాణం వేసింది మృగాన్ని కాదు అని తెలుసుకుని శ్రీకృష్ణుడిని పాదాల వద్దకు వచ్చి క్షమించమని వేడుకున్న బోయవాడు, దానికి శ్రీకృష్ణుడు విధిరాత వలన ఇలా జరిగింది, బాధపడకు అని చెప్తున్న సందేశం ఈ చిత్రంలో కనబడుతుంది. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ ఏ చెట్టుకు ఆనుకుని ఉన్నారో ఆ పురాతన చెట్టు కూడా ఇక్కడ ఉంది చూడండి. అలాగే ఈ ప్రాంగణంలో శివాలయం, కోనేరు కూడా ఉంది. వెరావెల్లో ఉన్న ఈ ఆలయాన్ని మహాప్రభుజీ బేతక్ అని పిలుస్తారు. ఇసుకరాతితో నిర్మించిన ఈ దేవాలయంలో మర్రి చెట్లు, తులసి చెట్లు చాలానే ఉన్నాయి. అలాగే ఇక్కడ శివాలయం కూడా ఉంది. ఈ ఆలయ ప్రాంగణం చాలా విశాలంగా ఉంటుంది. బాల్కతీర్థ్ చూసుకుని మా కోసం తీసుకున్న హోటల్కి వచ్చేసరికి సాయంత్రం సమయం ఐదు అయింది. ఈ హోటల్ somanathలోని శివాన్స్ హోటల్. ఈ హోటల్ ప్రాంగణంలో బయట రిలాక్స్గా ఊగటానికి ఊయల కూడా ఉంది. ఈ హోటల్కి చేరుకోగానే హోటల్ యాజమాన్యం మాకు welcome drinks ఇచ్చారు. అందరం welcome drinks తీసుకుని మా రూమ్స్లోకి చేరుకున్నాము. మా రూమ్ అయితే ఇలా ఉంది, బాగుంది.
హోటల్ రూములో మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఇప్పుడు త్రివేణి సంగమం చూడడానికి వచ్చాము. ఈ త్రివేణి సంగమం గుజరాత్ నగరంలోని మూడు నదుల సంగమం. త్రివేణి సంగమం somanath ఆలయానికి అత్యంత సమీపంలో ఉన్న పవిత్రమైన ప్రదేశం. త్రివేణి అనే పదం రెండు సంస్కృత పదాల నుండి పుట్టింది. త్రి అంటే మూడు, వేణి అంటే ప్రవాహాలు, నదులు. ఈ నదులలో స్నానమాచరిస్తే మన మనసు, శరీరం కూడా శుద్ధి అవుతాయి. ఈ మూడు నదుల పేర్లు హిరాన్, కపిల, సరస్వతి నదులు. ఈ నదుల కలయిక ఇక్కడ నుంచి చూస్తే మనకు సరిగా కనిపించదు. బోట్లో తీసుకువెళ్ళి చూపిస్తామని అడుగుతారు. టైం ఉంటే వెళ్ళి చూడొచ్చు. ఈ త్రివేణి సంగమం అనేక పుణ్యక్షేత్రాలకు నిలయంగా ఉంది. ఇందులో జ్యోతిర్లింగాలలో మొదటగా ఉద్భవించిన somanath ఆలయం ఇక్కడే ఉంది. సరస్వతీ నది కలయిక ఇక్కడ కనిపించదు, భూగర్భంలో ప్రవహిస్తుందని విశ్వసిస్తారు. రాముడు తన వనవాస సమయంలో సీతాలక్ష్మణులతో కలిసి ఈ త్రివేణి సంగమాన్ని దర్శించి నదీ దేవతలకు ప్రార్థనలు చేశారని చెప్తారు. అందుకే ఈ క్షేత్రాన్ని చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. అంతేకాదు, భీష్ముడు తన చివరి క్షణాలలో భీష్మ ఏకాదశి వరకు త్రివేణి సంగమం వద్దే శయనించాడని చెప్తారు. విష్ణుమూర్తి మత్స్య రూపంలో అంటే చేప రూపంలో హయగ్రీవ అనే రాక్షసుడి నుండి వేదాలను రక్షించిన ప్రదేశంగా చెప్తారు. ఇక్కడ పిండ ప్రదానాలు, తర్పణాలు వదిలి పితృదేవతల ఆత్మశాంతి చేకూరేలా ప్రార్థనలు చేస్తారు. ఇక్కడ చాలా ఘాట్స్ ఉంటాయి. హిరాన్ ఘాట్, కపిల ఘాట్ అలా. హిరాన్ ఘాట్ దగ్గర శివుడు తపస్సు చేసిన ప్రదేశంగా చెప్తారు. somanath ఘాట్ దగ్గర రాధాకృష్ణులు సరిగంగ స్నానాలు చేసిన ప్రదేశంగా చెప్తారు. ప్రయాగ ఘాట్ దగ్గర పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కర ఘాట్, వేణి ఘాట్ దగ్గర హిరాన్ కపిల నదుల సంగమంలో సరస్వతీ నది ప్రవహించే నదిగా చెప్తారు. మూడు నదులలో ఒకటైన కపిల నది పేరు మీదుగా కపిల ఘాట్ పేరు ఉంది. సాయంత్రం సమయం కాబట్టి ఈ ప్రదేశం అత్యంత ఆహ్లాదంగా ఉంది. ఇక్కడికి వస్తే అంత త్వరగా ఇక్కడ నుంచి వెళ్ళాలి అనిపించదు.
Sangamam with merging Arabian Sea.
ఓహోహో, ఇది
Kapila, Hiranya, Saraswati, ఈ మూడు నదుల సంగమం.
Saraswati.
ఇవి కలిసి అరేబియన్ సీలో కలుస్తున్నాయి.
ఇందాక మనం గాయం తగిలిన ప్లేస్ నుంచి కొంత దూరం వచ్చి నిర్యాణం చెందిన ప్రదేశం చూద్దాం అని చెప్పాను కదా, అది ఇదే. ఇదే గోలోక్ ధామ్ తీర్థ్ గీతా మందిర్. ఎంటర్ అవ్వగానే ఎడమ పక్కన గీతా మందిర్ ఉంటుంది. ఫస్ట్ ఇది సందర్శించుకుందాం. లోపలికి వెళ్ళగానే విశాలమైన హాల్ ఉంటుంది. చుట్టూ గోడల మీద భగవద్గీత శ్లోకాలు రాసి ఉంటాయి. ఈ ప్రదేశంలోనే శ్రీకృష్ణుడు తన శరీరాన్ని విడిచిపెట్టి వైకుంఠ లోకాలకి వెళ్ళారు. ఈ మందిరం పక్కనే బలరామ గుహ ఉంటుంది. వైకుంఠంలో ఆదిశేషుడైనటువంటి బలరాముడు యోగ సమాధి చెందిన ప్రదేశం ఈ గుహలోనే ఉంటుంది. రండి ఆ గుహ దగ్గరికి వెళ్దాము.
ఈ గుహ పక్కనే బలరాముని విగ్రహం పెట్టారు. ఇదే బలరాముడి యోగ సమాధి అయిన గుహ. ఆయన ఆదిశేషుడు కాబట్టి ఆ విగ్రహమే పెట్టారు. పక్కనే శివలింగం ఉంటుంది. ఇప్పుడు ఇక్కడే ఉన్న లక్ష్మీనారాయణ మందిరం సందర్శించుకుందాం. లక్ష్మీనారాయణుల విగ్రహాలు చాలా కలగా ఉన్నాయి. ఈ పైన చుట్టూ విష్ణు అవతారాలు అన్నీ ఉన్నాయి. పైన ఆకాశాన్ని తలపించేలా నక్షత్రాలు, గ్రహాలు పెయింటింగ్స్ ఉంటాయి. ఆ వీడియో మిస్ అయింది. ఈ ప్రాంగణంలోనే శివ మందిరం కూడా ఉంది. ఈ గోలోక్ ధామ్ తీర్థ్ ప్రాంగణం చాలా విశాలంగా ఉంటుంది. సాయంత్రం టైంలో వచ్చాం కాబట్టి చాలాసేపు సరదాగా ఇక్కడే కూర్చుని గడిపాము. ఇక్కడ కనిపిస్తున్న నది హీరాన్ నది, గోలోక్ తీర్థం అని పిలుస్తారు. శ్రీకృష్ణుడు కాలికి గాయమయ్యి కొంత దూరం నడుచుకుంటూ వచ్చి ఈ ప్రదేశంలోనే శరీరం విడిచిపెట్టారు కాబట్టి ఇక్కడ ఆయన పాదాలు గుర్తుగా పెట్టారు.